మనం స్వాగతించాల్సిందే కూడా. ఎందుకంటే శివాజీ మహారాజు ఆ రోజుల్లో మొఘలులు పీష్వాలు ఏలుతున్న కాలంలో ఈ భారతదేశంలో మహారాష్ట్ర ప్రాంతంలో ఉన్నటువంటి ఆ సంస్థానంలో ఆ పీష్వాలు మొఘలులు ఆ సంస్థాన ప్రజలను ఇబ్బందులు పెడుతున్నప్పుడు, దోపిడీ చేస్తున్నప్పుడు, అక్కడ ఉన్నటువంటి స్త్రీలను చెరుస్తున్నప్పుడు వారి మీద తిరుగుబాటు చేసి ఆ ప్రజలకు సొంత రాజ్యం కావాలని చెప్పేసి పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయునిగా శివ శివాజీ మహారాజును మనం పొగడవచ్చు. ఆ రోజుల్లో ఒక శూద్రుడు చదువుకోవడానికి వీల్లేదు, కత్తి పట్టడానికి వీల్లేదు, ఏ విద్య నేర్చుకోవడానికి కూడా వీల్లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్నంతా యువత కూడా గమనించాలి. ఆ పరిస్థితుల్లో కూడా నా ప్రజలకు విముక్తి కలగాలి, నా ప్రజలు నా స్త్రీలు చేర్చబడుతున్నటువంటి స్త్రీలకు విముక్తి కలగాలి, నా ప్రజలు దోపిడీకి గురవుతున్నటువంటి నా ప్రజలకు విముక్తి కలగాలని చెప్పేసి ఆయన తిరుగుబాటు చేసినటువంటి పోరాటం తప్ప ఇంకా మిగతా ఏం కూడా కాదని చెప్పేసి కూడా ఈ దేశ యువత గుర్తించవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మనుస్మృతి ఆ రోజుల్లో శూద్రులు ఎవడు చదవకూడదు, శూద్రులు ఒకవేళ చదివితే నాలుక కోస్తాం, చెవుల్లో సీసం పోస్తాం అనేటువంటి చెప్పినటువంటి ఆ పరిస్థితుల్లో శివాజీ ఆ యొక్క పీష్వాల మీద, ఆ యొక్క మొఘల్ రాజుల మీద తిరుగుబాటు చేసిండు తప్ప ఇది మతత్వ ఎజెండా మీద జరిగినటువంటి తిరుగుబాటు కాదు. ప్రజలకు మానవత్వంగా, ప్రజలు మానవులుగా జీవించాలి, సమానత్వం రావాలి, ఈ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి జరిగినటువంటి పోరాటంలో గొప్ప నాయకుడిగా తానే కత్తిపట్టి తానే ఆ యొక్క పీష్వాలను మొఘలులను ఎదిరించి తాను ఒక రాజ్య స్థాపన చేసినటువంటి, ఒక శూద్రుడు రాజ్య స్థాపన చేసినటువంటి చరిత్ర భారతదేశంలో మొట్టమొదటి చరిత్ర శివాజీ మహారాజుతోనే కొనసాగింది, వచ్చింది. కాబట్టి దాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా మనం చేస్తూ ఉన్నాం. అది గుర్తించాలి. దాని కొనసాగింపుగా ఈ దేశంలో బహుజనులు ఇప్పటికి కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై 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 సంవత్సరాలు దాటిపోయింది. అంతకుముందు ఇంగ్లీష్ వాడు రెండు వందల సంవత్సరాలు ఏరిండు, అంతకుముందు మొఘలు ఏరిండు, అంతకుముందు శాలివాన్లు అని చెప్పేసి రకరకాలుగా మన దేశాన్ని దండెత్తుకుంటే దండెత్తి ఏలినటువంటి చాలామంది రాజులు ఉన్నారు. ఎవరేమి జరిగినా కూడా దోపిడే జరిగింది. ఆ దోపిడీ మీద పోరాటం చేసిన వాడు శివాజీ. కాబట్టి మనం కూడా ఈరోజు ఈ దేశంలో బహుజనులు ఇంచుమించు తొంభై ఏడు శాతం ఉన్నటువంటి బహుజనులు ఈరోజు దోపిడీకి గురవుతా ఉన్నారు, అవమానాలకు గురవుతా ఉన్నారు, రకరకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు, చదువు లేదు, రకరకాలుగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు, ఉద్యోగాలు లేవు, అనేక సమస్యలతోని మనం ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. మనం సమస్యల మీద పోరాటం చేయాలి. శివాజీ మహారాజు జయంతి చేసుకుంటూనే, శివాజీ మహారాజును మనం జ్ఞాపకం చేసుకుంటూనే ఆయన పోరాటాన్ని కానీ ఆయన లక్ష్యాల్ని కానీ ఛేదించడానికి యువత కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మనమందరం కూడా బహుజనులం, మనమందరం కూడా మనుషులం. శివాజీ మహారాజ్ సమసమాజ స్థాపన కోరినటువంటి పరిస్థితులు అక్కడ మనకు కనబడతా ఉన్నాయి. కాబట్టి దేశంలో శూద్రులను కానీ, దేశంలో తక్కువ జాతులను కానీ ఎట్లా చూసిరా అని చెప్పేసి మనకు శివాజీ జీవితం ద్వారా అర్థం కావాలి. అర్థం కావడం కాదు, అట్లా అట్లా పట్టాభిషేకం చేసిన శివాజీ ఆ ప్రాంతాన్ని ఎట్లా పరిపాలించిండు, ఆ ప్రజలు ఎట్లున్నారని చెప్పేసి కూడా ఆయన చరిత్ర నిక్షిప్తమైంది, రాసి ఉన్నది. కాబట్టి ఆ చరిత్రను అంతా చదువుకొని అట్లా మన ప్రజలను కూడా మనం పాలించాలి. మనం కూడా మన ప్రజల కోసం, మన మన మనుషుల కోసం మనం మానవత్వంగా ఆలోచించి భవిష్యత్తులో ముందుకోవాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ, భవిష్యత్తులో యువత అంతా కూడా ఈ చైతన్యయుతంగా ఉండి మనం ఈ దేశంలో ఉన్నటువంటి దోపిడిని ఎదుర్కొని సమసమాజ స్థాపన కోసం, బహుజన రాజ్యం కోసం మనం ముందున్నటువంటి కర్తవ్యం భారతదేశంలో అదే. కాబట్టి ఆ కర్తవ్యాన్ని ముందుకు తీసుకుపోవడానికి మీరు అందరు కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
చత్రపతి శివాజీ మహారాజ్ కి జై! చత్రపతి శివాజీ మహారాజ్ కి జై! జై భవానీ, జై శివాజీ! జై భవానీ, జై శివాజీ! మాతరం మాతరం, వందే మాతరం! మాతరం మాతరం, వందే మాతరం! జై శివాజీ, జై భవానీ!